Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై నిన్న జరిగిన రాయి దాడి నిజంగా దేశవ్యాప్తంగా ఎంతోమంది తెలుగు ప్రజలకు సాడ్ వార్త అని చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించ అభిమానించే వాళ్ళే కాకుండా నార్మల్ రాజకీయాల వైపు చూసే వాళ్ళు సైతం jagan జరిగిన దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తూ వస్తున్నారు. ఇక andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారి తల్లి వైఎస్ విజయమ్మ గారు చాలా ఎమోషనల్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం విజయమ్మ గారు అమెరికాలో ఉన్నారు. ఓ వైపున అన్న, ఓ వైపున చెల్లి, ఒకే వేదిక పైన నువ్వా నేనా అనుకుంటూ ఎన్నికల్లోకి వెళ్తున్న తరుణంలో తాను నిజంగా తన కుటుంబం మొత్తం జీర్ణించుకోలేకపోతుంది, మా కుటుంబ సభ్యులంతా బాధపడుతున్నారంటూ జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త అయిన విమలమ్మ గారు ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి తాను మాట్లాడారు. నిన్నే బహుశా నిన్న ఉదయం తాను మాట్లాడారు. ఇక విజయవాడకు సంబంధించిన బస్సు యాత్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర కొనసాగుతున్న తరుణంలో విజయవాడలో నడిబొడ్డున జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన అటాక్ నిజంగా బాధాకరమని చెప్పాలి. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి కంటి పైన జరిగిన గాయం చాలా పెద్దగానే జరిగింది. ఏదో మామూలుగా గీత కాదు, అది చాలా గట్టిగానే. ఆ వస్తువు ఏం వాడారు, రౌతు వాడారా లేకపోతే ఎయిర్గన్తో ఇంకేమైనా మెటీరియల్ని పంపించే ప్రయత్నం చేశారా, అసలు వాళ్ళ టార్గెట్ ఏంటి అంటూ పోలీసులు ఇప్పుడు దానిపై చాలా క్లుప్తంగా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్న తరుణం మనం చూస్తున్నాము. అయితే తల్లి అమెరికాలో ఉన్న వైఎస్ విజయమ్మ గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో ఫోన్లో సంభాషించినట్టుగా తెలుస్తుంది. ఆ ఆరోగ్యంపై ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. హాస్పిటల్ వర్గాలతో కూడా విజయమ్మ గారు హాస్పిటల్ డాక్టర్ గారితో కూడా నేరుగా ఆమె మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అసలు ఎక్కడ జరిగింది, ఏం జరిగింది దెబ్బ, జగన్మోహన్ రెడ్డి గారి కంటికి ఎలాంటి గాయం కాలేదు కదా అని మరీ మరీ అడిగి తెలుసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడుతున్నప్పుడు తాను కన్నీళ్ళు కూడా పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ఆ దేవుడు చల్లగా చూస్తాడు బిడ్డ, ఏం భయపడకు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ తల్లి వైఎస్ విజయమ్మ గారు ధైర్యం చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సైతం అమ్మ నేను బాగున్నానని, మంచి ఆరోగ్యంగా ఉన్నాను, ఎలాంటి ఇబ్బంది లేదు, సంతోషంగా ఉండు, ఏం భయపడకు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి తల్లికి విజయమ్మ గారికి కూడా మాట్లాడడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది చాలా పెద్ద కష్టకాలం వైఎస్ కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగానే చెప్పవచ్చు. ఎందుకంటే సొంత చెల్లెళ్ళు వెళ్ళి దారుణంగా మాట్లాడుతుంది. షర్మిల, సునీత వీళ్ళిద్దరూ కలిసికట్టుగా మాట్లాడుతున్న మాటలు ఒకసారి విన్నా దారుణమే అనిపించుతుంది. ఇదే జీర్ణించుకోలేని పక్షంలో రాజకీయంగా ఎదగలేక, రాజకీయ కక్ష సాధింపులో రాజకీయంగా జీర్ణించుకోలేక ఓర్వలేక చేస్తున్న వాళ్ళ కుట్రలకు నిజంగా దేవుడు వాళ్లకు సరైన దెబ్బ కొడతాడు. కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్ ప్రజల కోసం నిరంతరం కష్టపడుతూ గడిచిన యాభై ఎనిమిది నెలల్లో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పేదవాడు బాగుండాలి అన్న లక్ష్యంతో jagan ప్రతి నిత్యం అడుగులు వేస్తూ ప్రతీది జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే వాళ్ళ బతుకులు మారుస్తాయి, విద్యలో కానీ ఆరోగ్యంలో కానీ, ముందుగా విద్య ఆరోగ్యం అనేది చాలా ప్రథమ. ఎందుకంటే ఒక మనిషి జీవితం బతుకుంటే ఏదైనా చేస్తాం, కానీ బతికే లేకపోతే మనిషి జీవితం చిన్న చిన్న రోగాలకు గురై డబ్బులు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న నిరుపేదలకు ఆరోగ్యశ్రీ ద్వారా అండగా నిలుస్తున్న ప్రభుత్వం కనీసం డబ్బులు లేక ఎంతో కష్టపడుతున్నారు. సంక్షేమం ఒక సారథిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి ఇంటికి డబ్బును ఇస్తూ ప్రభుత్వ తరపున చేయూతను అందిస్తూ విద్యార్థులకైతేనేమి, మహిళలకైతేనేమి, ఆటో డ్రైవర్లకైతేనేమి, ట్యాక్సీ డ్రైవర్లకైతేనేమి, సామాన్యులకు అండగా ఇది సామాన్యుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని ప్రతి నిత్యం కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయం చూడకుండా అన్నిటికీ అతీతంగా పరిపాలన గొప్పగా సాగించి యాభై ఎనిమిది నెలల తర్వాత ఆయన మళ్ళీ ఓట్ల కోసం ప్రజల్లోకి వస్తే ఈ మాదిరిగా దాడి చేసిన ఏ ఒక్కడిని వదలొద్దు, అందులో దాని వెనకాల ఎవ్వడు ఎంత పెద్దవాడున్నా వదలొద్దు అంటూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా గట్టిగానే ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించిన ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే ఇక తల్లితో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ఉండమ్మా, నాకు ఏం కాలేదు, బాగానే ఉన్నాను అంటూ కూడా సంబోధించినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా విజయమ్మ బహుశా అమెరికా నుంచి హుటాహుటిన jagan వద్దకు వచ్చి పరామర్శిస్తారు, చూస్తారు అని కూడా అంటున్నారు. బహుశా ఈరోజు సాయంకాలం లేదంటే రేపు మార్నింగ్ కల్లా విజయమ్మ గారు బహుశా అమెరికా నుంచి వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడి చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులు కూడా.